పుట్టిన ఊరుకు సేవ చేయాలనే తపనతో గ్రామ అభివృద్ధి ధ్యేయంతో సహాయ సహకారాలు అందిస్తూ ముందుకు వెళుతున్నారు. తన తల్లిదండ్రుల జ్ఞాపకార్థం పలు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. అతనే మునుగోడు గ్రామ పంచాయతీకి చెందిన పాలకూరి నరసింహగౌడ్, రమాదేవి దంపతులు. గ్రామంలోని శ్రీ ప్రాచీన శివరామ ఆలయంలో సుమారు పంతొమ్మిది లక్షల రూపాయల వ్యయంతో ఆలయ గోపురం, కళ్యాణ మండపం, గర్భాలయంలో గ్రానైట్తో పాటు పలు అభివృద్ధి పనులు చేశారు. గ్రామ పంచాయతీలోని మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో విద్యార్థులకు ఇంగ్లీష్ మరియు కంప్యూటర్ విద్యను అందించాలన్న తపనతో ఒక లక్ష ఇరవై వేల వ్యయంతో పాఠశాలకు ప్రొజెక్టర్, కంప్యూటర్లు, జిరాక్స్ మిషన్ అందజేశారు. గ్రామంలోని ఈదమ్మ గుడి ప్రహరీ సుమారు ఏడు లక్షల యాభై వేల రూపాయలతో నిర్మాణం చేపట్టారు. ఇక గ్రామంలో ఎన్నో సేవా అభివృద్ధి కార్యక్రమాలు. గ్రామ పంచాయతీ ప్రజల సౌకర్యార్థం ఏడు లక్షల యాభై వేల రూపాయల వ్యయంతో తన తల్లిదండ్రుల జ్ఞాపకార్థం స్వర్గపురి వాహనం గ్రామ పంచాయతీకి అందజేయడం జరిగింది. గ్రామంలోని పెద్ద పీర్ల కొట్టంకు గేటు బహుకరించారు. గ్రామంలోని కంఠమహేశ్వర స్వామి దేవాలయ నిర్మాణానికి ఎనభై వేల రూపాయలు అందజేత. గ్రామ పంచాయతీ పరిధిలోని ఐదు అంగన్వాడీ కేంద్రాలకు యాభై వేల రూపాయలతో ఐదు బీరువాలు అందజేత. భక్తుల సౌకర్యార్థం శ్రీ ప్రాచీన శివరామ ఆలయంలో ఆలయ పరిపాలనా భవనం సుమారు పద్నాలుగు లక్షల రూపాయల వ్యయంతో తల్లిదండ్రుల జ్ఞాపకార్థం నిర్మాణం చేపట్టారు. భక్త మార్కండేయ దేవాలయంకు యాభై వేల రూపాయలతో సౌండ్ సిస్టమ్ బహుకరణ. కరోనా సమయంలో తోటి విద్యార్థుల సహకారంతో గ్రామంలో శానిటైజర్స్ అందజేత. గ్రామంలో వినాయక చవితి, దసరా, దేవీ నవరాత్రి ఉత్సవాలకు సహకారం. గ్రామ అభివృద్ధికి, పాఠశాలల విద్యార్థుల విద్యా అభివృద్ధికి తోడ్పాటును అందిస్తూ ముందుకు వెళ్తున్నారు పాలకూరి నరసింహ గౌడ్, రమాదేవి దంపతులు. గ్రామ అభివృద్ధికి సహాయ సహకారాలు అందిస్తున్న పాలకూరి రమాదేవి, నరసింహ గౌడ్ దంపతులకు గ్రామస్తులు మేము మీ వెంటే అంటూ భరోసా ఇస్తున్నారు. పాల ఊరుకు సేవ చేయాలని మేము ముందుకు వచ్చామని గ్రామ ప్రజలు ఆశీర్వదించాలని కోరారు. ప్రజలు ఆశీర్వదిస్తే గ్రామాన్ని అభివృద్ధి చేసి గ్రామానికి రుణపడి ఉంటామన్నారు.